కార్మిక మహిళా హక్కులను కాపాడాలి. కార్మిక లోకానికి మేడే శుభాకాంక్షలు. TNTUC గౌరవ అధ్యక్షులు ఎస్ఏ మస్తాన్. టమాటా మార్కెట్లో TNTUC ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుకలు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఎమ్మెల్యే షాజహాన్ చేతుల మీదుగా కార్మికులకు TNTUC ఐడి కార్డులు పంపిణీ. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడేను పురస్కరించుకొని మదనపల్లె టమాటా మార్కెట్లో TNTUC ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, TNTUC గౌరవ అధ్యక్షులు ఎస్ఏ మస్తాన్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు.
పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా దేశంలోని చికాగోలో కార్మికులు బానిసత్వంగా బతుకుతున్నారని అక్కడ మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఇరవై మూడులో బ్రిటిష్ కాలంలోనే భారతదేశంలో మేడేని ఒక పండగ వాతావరణంలో ఒక జాతీయ హాలిడేగా ప్రకటించడం జరిగింది. ఈ మేడే ఏమంటే ప్రత్యేకత కార్మికుల కోసమే. కార్మికులు బానిస బతుకు నుంచి బయటికి రావాలి, సమాన పనికి సమాన వేతనం కల్పించాలన్న పోరాటాలతో ఈ మేడే పుట్టుకొచ్చింది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మాకు ఎన్నికల ప్రచారంలో ఇక్కడ కార్మికుల కోసము కొన్ని వాగ్దానాలు చేశారు. వాటి గురించి వాటి గురించి కూడా ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడతారు. ముఖ్యంగా ఈ మేడే ప్రత్యేకత గురించి కార్మికులు, ఎందుకంటే ఈ మదనపల్లి మార్కెట్ యార్డ్లో దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది TNTUC కార్యవర్గాన్ని ఎన్నిక చేసి, ఒకే బాట మీద కార్మికులంతా ఐక్యతతో, కార్మికులంతా కలిసికట్టి ఐక్యతతో ఒకే యూనియన్. ఎందుకంటే ఎక్కడైనా సరే ఇంత పెద్ద మార్కెట్ యార్డ్లో ఆల్టర్నేట్ యూనియన్ లేకుండా, వేరే యూనియన్లు ప్రవేశం లేకుండా వాళ్ళే ఐక్యతతో పనిచేస్తున్నారంటే ఈ మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి కార్మికుల గొప్పతనాన్ని మేము అభినందిస్తున్నాము. ఎందుకంటే మున్ముందు ఈ కార్మికులకు కావాల్సిన ఏవై ఏవైతే ఉన్నాయో అవసరాలు, కనీస అవసరాలు, అవి తీర్చడానికి మా శాసనసభ్యులు గారు సిద్ధంగా ఉంటారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
తప్పకుండా కార్మికులు ఎంతమంది ఉండారు, ఎవరికి ఇండ్లు లేదో ఈరోజు మీరు మేము మస్తానన్న ద్వారా మీ అధ్యక్షుల ద్వారా అందరూ ఎన్ని అర్జీలు ఇస్తే అన్ని ఇండ్లు ఇస్తాము. ఇదే కాకుండా పెన్షన్లకు అర్హులు ఉండే వాళ్ళకి పెన్షన్లు ఇస్తాము. అదే కాకుండా రేషన్ కార్డులు ఎవరు లేదో వాళ్ళకి ఇస్తే రేషన్ కార్డులు ఇస్తాము. పూర్తి స్థాయిగా మీకు హక్కులు కల్పిస్తాము. మా నుంచి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా కానీ ఆ రోజు మీరు ఇక్కడ ఏదో ఒక ఇది మరుగుదొడ్లు అడిగినారు.
జై జహాన్ అన్న, జై జహాన్ అన్న.
మేము లే లేడీస్ కోసం మరుగుదొడ్లు ఇప్పుడే సెక్రటరీ ఎక్కడ ఉన్నాడమ్మా?
పిలిపించి ఈరోజే చెప్తాను. మేము మహిళల కోసం మరుగుదొడ్లు ఇప్పుడే మీరే ఎవరో ఒకరు కాంట్రాక్ట్ చేసుకొని నిర్మాణం చేసుకొని మీరే దానికి పే అండ్ యూస్ కింద పెట్టుకోండి.
సైడ్ మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
మళ్ళీ ఎవరికి మీరు మాట్లాడే అవసరం లేదు. తాగునీరు ఇబ్బంది ఉంటే ఇప్పుడే మాట్లాడిన కమిషనర్ గారికి చెప్పి ఒక బోర్ ఇక్కడ వేయించి మీకు కల్పిస్తాం.
ఏ
మేము ఇస్తాం, తప్పకుండా ఇస్తాం. తాగునీటిని మీరు నాకు రేపు తెల్లారి మళ్ళీ నాకు గుర్తు చేయాలా, మీకు శాశ్వత పరిష్కారం చేసేస్తాం.
బాత్రూంలో లేడీస్ కోసమే, లేడీస్ కోసమే సపరేట్
బాత్రూంలో ఇప్పుడు చెప్తాను కదా, ఒక ఏరియా మీరే చూసుకోండి, సెలెక్ట్ చేసి ఒక ఏరియా సపరేట్ ఏరియా ఇచ్చేస్తాం.
బాత్రూమ్ లేడీస్ కోసమే
అదే విన్నమ్మా, లేడీస్కు సపరేట్ బాత్రూమ్ మీరే కట్టాలా, మీరే దానికి వచ్చే డబ్బులు వసూలు చేసుకోవాలి. దాంట్లో ఎవరు వీళ్ళు కట్టే చేసేది కాదు, మీరే చేసుకోండి.
మెయింటెనెన్స్ మీకే, మీ యూనియనే మెయింటైన్ చేస్తుంది, మీ యూనియనే మెయింటైన్.
అక్కడికి అది క్లియర్ అయిపోతుంది. అదే కాకుండా నీళ్ళది రేపే ఈ రోజే చెప్తాను నేను.